శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. పూజలో కొబ్బరికాయ కుళ్ళితే మంచిదేనా? పూజలో కొట్టిన కాయ కుళ్ళితే దోషమేమీ కాదు, తెలిసి చేసిన పని కాదు. దేవాలయాల్లో కొట్టే కాయ కుళ్ళితే వెంటనే నీళ్లతో శుభ్రం చేసి మళ్ళీ మంత్రోచ్చరణ చేసి మళ్ళీ స్వామిని అలంకరిస్తారు. అనగా కుళ్ళిన కాయ దోషమే కానీ ఇచ్చిన వ్యక్తికి సంబంధించినది కాదు. ఇంట్లో పూజ చేసేటప్పుడు కుళ్ళితే తీసేసి కాళ్ళు చేతులు ముఖం పూజా మందిరాన్ని శుభ్రం చేసి మళ్ళీ పూజ చేయడం మంచిది. అదే వాహనానికి కొట్టే కాయ కుళ్ళితే అంతా దిష్టి పోయినట్లే. అయినా మళ్ళీ వాహనం కడిగి మళ్ళీ కాయ కొట్టాల్సిందే. మనసులో అనుమానం ఉంచుకునే కంటే మళ్ళీ చేయటం మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.